నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనము మేజర్గా ఒక జాతకంలో ఎప్పుడెప్పుడు ఈ గోచారంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి అంటే జనరల్గా గమనించిన కామన్ ఫ్యాక్టర్ ఒక పాయింట్ ఈ వీడియోలో ఒకటి వివరిస్తాను. అంటే మనకి ఏదైనా ఒక సాఫ్ట్వేర్, ఆస్ట్రాలజికల్ సాఫ్ట్వేర్ తీసుకున్నా, లేకపోతే మీరు స్వతహాగా మాన్యువల్గా మీరు ఏదైనా క్యాలిక్యులేషన్ చేసినా ఈ ఫార్చ్యూనా పాయింట్ అనేది ఒక పాయింట్ ఉంది. ఇది లగ్నం యొక్క డిగ్రీలు, రవి యొక్క డిగ్రీలు, చంద్రుడి యొక్క డిగ్రీలను బేస్ చేసుకొని ఈ ఫార్చ్యూనా పాయింట్ని క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇది మీరు ఏ సాఫ్ట్వేర్లో చూసినా ఫార్చ్యూనా పాయింట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఈ ఫార్చ్యూనా పాయింట్ అనేది ఏ రాశిలో పడుతుంది మీ జాతకంలో అనేది గమనించండి. ఫస్ట్ ఏ రాశిలో ఏ భావంలో పడుతుందో చూడండి. ఎప్పుడైతే గోచార గురువు కానీ శుక్రుడు కానీ ఈ యొక్క ఫార్చ్యూనా పాయింట్ మీద మనకి ట్రాన్సిట్లో వస్తారో ఆ టైంలో ఆ భావానికి సంబంధించిన శుభ పరిణామాలు డెఫినెట్గా చూసే అవకాశాలు ఉండనే ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఆ ఫార్చ్యూనా పాయింట్ జరుగుతున్న దశ మీద అక్కడే ఉన్నిందనుకోండి, జరుగుతున్న దశ అన్నది కూడా, then ఆ దశ ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఫార్చ్యూనా పాయింట్ అనేది ఈ క్యాలిక్యులేషన్స్, మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ మాన్యువల్గా చేయడం అనేది ఈ వీడియోలో నేను ఇంకా బోర్డు ఉంటే కానీ చెప్పలేను, బట్ అయితే కానీ ఇది ఖచ్చితంగా గమనించవలసిన ఒక అంశమే. సో ఇది ఎవరికైతే గోచారంలో ఈ ఫార్చ్యూనా పాయింట్ మీదకి గురువు కానీ శుక్రుడు కానీ సహజ శుభులు కానీ వచ్చారంటే డెఫినెట్గా ఇది ఆ టైంలో మీకు మంచి పీరియడ్ అనమాట. అంటే ఆ భావానికి సంబంధించిన శుభ ఫలితాలు ఇవ్వనే ఇస్తుంది. దీంట్లో ఇంకొక పాయింట్ ఉంది. ఇప్పుడు ఏమంటానంటే ఈ గోచారంలో మనకి ఎప్పుడైతే ఒక జాతకంలో ఈ శని కానీ శుక్రుడు కానీ, అంటే మేజర్ ప్లానెట్స్ ఏవైనా కానివ్వండి, మీకు త్రికోణ రాశుల్లో ఉంటాయి. త్రికోణ రాశులు అంటే ఐడియా ఉంది కదా. ఇప్పుడు మేషము, సింహము, ధనస్సు ఒక త్రికోణం. అంటే ఈ తత్వాలను బేస్ చేసుకొని ట్రయాంగిల్స్ ఏర్పడుతుంటాయి. సో మీకు వృషభము, కన్య, మకరం ఇది ఒక ట్రయాంగిల్. సో అట్లా ఇప్పుడు ప్రస్తుతానికి గోచారంలో ఉన్న గురువు వృషభంలో ఉన్నప్పుడు ఈ కన్యలో కానీ మకరంలో కానీ ఎవరికైనా కన్యలో శని ఉండి ఒకవేళ మకరంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు ఈ గురువు ఈ యొక్క రెండు గ్రహాలని అక్కడ వృషభంలో ఏ గ్రహము లేకపోతే ఈ రెండు గ్రహాలని ఇది మొత్తానికి ట్రయాంగిల్ షేప్లో ఒక లింక్ ఏర్పడింది. ఈ లింక్ ఏర్పడినందువల్ల డెఫినెట్గా ఈ యొక్క ఇచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అది ఫుల్ఫిల్ చేసేదానికి ఈ సమయంలో ఖచ్చితంగా మనం గమనించవచ్చు. అంటే ఇప్పుడు అది ఏ ట్రయాంగిల్ అయితే, ఇప్పుడు ఒకవేళ మీకు వాహన యోగం ఉన్న ట్రయాంగిల్ అనుకోండి, అది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటే, ఇప్పుడు శుక్రుడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ శని ఉన్నాడు, మీకు నాలుగో ఇంటి అధిపతి కూడా శని అయ్యాడు అనుకోండి. ఒకవేళ తులాలగ్నం తీసుకోండి, నాలుగో ఇంటి అధిపతి శని అవుతాడు, ఇక్కడ ఉన్నాడు, ఎక్కడ కన్యలో.
12వ ఇంట్లో ఉన్నాడు మీకు లగ్నానికి. ఇక్కడ చూస్తే లగ్నాధిపతి శుక్రుడు మకరంలో ఉన్నాడు. ఇదే గురువు గోచారంలో ఇప్పుడు అక్కడికి వచ్చాడు కాబట్టి నాలుగో ఇంటి అధిపతిని చూస్తున్నాడు, నాలుగో ఆ కారకత్వాన్నైనా శుక్రుడిని చూస్తున్నాడు, వాహన కారకత్వం. డెఫినెట్గా మీరు కారు కొనే యోగం ఉంటుంది, అంటే ఏదైనా వాహన యోగం కానీ గృహయోగం కానీ కొనే అవకాశాలు ఉండనే ఉంటాయి. సో అక్కడ మీకు వృషభంలో ఏ ప్లానెట్ ఉండకపోతే ఇది నేను చెప్తున్నాను. సో అట్లా ఈ గ్రాండ్ ట్రైన్ యాక్సెస్ అంటారు దీన్ని. సో మీరు అది ఏ జాతకంలో అయినా సరే, మీ సొంత జాతకంలో కూడా మీకు అలా ఉన్నాయా? ఇప్పుడు ప్రస్తుతానికి కన్యలో కానీ మకరంలో కానీ మీకు ఎవరికైనా ప్లానెట్స్ ఉండి వృషభంలో ప్లానెట్స్ లేకపోతే ఈ గురువు వచ్చి ఆ రెండింటి యొక్క ఎసెన్స్ని ఇది కంప్లీట్ చేస్తుంది అనమాట. డెఫినెట్గా ఇది ప్రాక్టికల్గా నేను గమనించాను. Even though in my own horoscope there is a possibility అనమాట. కేతువుని ఆస్పెక్ట్ చేసినందువల్ల నాకు ఒక మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి నాకు పరిచయం అయ్యారు. సో నాలెడ్జ్ అనే కేతు అంటే నాలెడ్జ్ కదా, బాగా ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న వ్యక్తి. సో ఆయనకు సంబంధించిన బుక్స్ అవన్నీ కూడా నాకు ఇవ్వడం జరిగింది. సో అంటే అది ఒక ఫుల్ఫిల్ చేసింది అనమాట గురువు వచ్చి ఈ గ్యాప్ని. సో ఫోర్త్ హౌస్లో అష్టమాధిపతి ఉన్నాడు. సో దానివల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా ఇప్పుడు ఈ అష్టమాధిపతిని, ఈ కేతువుని ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించే ఒక ట్రైన్ ఏర్పడిపోయింది. అందువల్ల నాకు మంచి బుక్స్ అనేవి లభించాయన్నమాట, ఇంకా astrology ని ఇంకొంచెం ఫర్దర్గా డీప్ రీసెర్చ్ చేసేదానికి. సో అట్లాగా మనకి ఇది వాస్తవంగా గోచారంలో ఇది వర్కౌట్ అవుతుంది, ఇది ఏ చార్ట్లో అయినా అప్లికబుల్ అవుతుంది. సో ఈ ఫ్యాక్టర్ కూడా గమనించండి. ప్లస్ ఇంకొకటి, గోచారంలో మన లగ్నం మీది ఏ లగ్నమైనా పుట్టనివ్వండి, మీ లగ్నం మీదకి గురువు వచ్చినప్పుడు కానీ శుక్రుడు వచ్చినప్పుడు కానీ డెఫినెట్గా ఆ సంవత్సరం గురువు అయితే ఒక సంవత్సరం ఉంటాడు, ఖచ్చితంగా ఏదో ఒక శుభ పరిణామం అనేది డెఫినెట్గా ఉంటూనే ఉంటుంది. శుక్రుడు వచ్చినప్పుడు ఒక 30 రోజులు ఉంటాడేమో, అది ఖచ్చితంగా ఆ పీరియడ్ మనకి కొంచెం సుఖానుభూతుల్ని ఇవ్వనే ఇస్తుంది. ఇది సహజంగా మనం గోచారంలో గమనించదగిన అంశాలన్నమాట. సో మీరు చూడండి, ఒకటి ఫార్చునా పాయింట్, తర్వాత ఈ గ్రాండ్ ట్రైన్ యాక్సెస్ అని చెప్పాను. సో తర్వాత ఇది లగ్నాన్ని గురువు శుక్రులు చూడడం, అంటే చూడడం కాదు సారీ, ఈవెన్ గురువు చూసిన దానికన్నా కూడా దాని మీద గోచారంలో వచ్చినప్పుడే లగ్నం మీదకి దాని ఎఫెక్ట్ మనం ఫీల్ అవ్వగలం. ఓకేనండి, ఈ వీడియోలో మెయిన్ గోచారం గురించి వివరించడం జరిగింది. ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది predictions ఇచ్చేటప్పుడు. ఓకేనండి, మీ రాజేష్, నమస్కారం.